ఆది కాలమున ప్రపంచమంతయు వైదిక పద్ధతి అయి ఉండినది అనుట నిదర్శనమేమనగా, అంటే ఆది సృష్టి ఆదిలో వైదిక పద్ధతి మాత్రమే, ఈ పూజలు, ఈ విధానాలు, ఈ జ్ఞానము మాత్రమే. అందుకు నిదర్శనం ఏమి అంటే వైదిక సమయమున దేశాల పేర్లు కొన్ని చెప్తాను. అపగాన స్థానం అనబడుచుండిన ఈ దేశం ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్ అనబడుచున్నది. అంటే ఆనాడు ఆ పేరు ఉన్నది. ఆర్యస్థానము అనబడే దేశాన్ని ఇప్పుడు ఈరాన్ అని పిలువబడుచున్నది. హరివర్షము అనేటటువంటిది ఈరోపా అనబడుచున్నది, ఐరోపా అనబడుచున్నది. పాతాళలోకము ఇప్పుడు అమెరికా అనబడుచున్నది. అజపద దేశమున ఈజిప్టు అనుచున్నారు. పాలిస్థానమును పాలిస్టైన్ అనుచున్నారు. ఆర్యవాహమును అరబ్బీ అనుచున్నారు. యవన దేశమును యూనాని అనుచున్నారు. శర్మన దేశమును జర్మనీ అనుచున్నారు. ధనమార్గ దేశమును డెన్మార్క్ అనుచున్నారు. సుయోధన దేశమును స్వీడన్ అనుచున్నారు. నారావజము నార్వే అనబడుచున్నది. ఆర్యఖండము ఐర్లాండ్ అని పిలువబడుచున్నది. త్రివిష్టపమును టిబెట్టు అను అనుచున్నారు. త్రివిష్టపమును టిబెట్టు అనుచున్నారు. కావున ఇందుచే ఆదికాలమునందు వేద సంపన్నులగు భారతదేశపు రాజర్షులంతా సమస్త దేశములు పాలింపబడుచుండివనియు తదితర దేశముల రాజులందరూ భారతదేశపు రాజశాసనమునకు సంబంధులై మాండలీకులుగా నుండురనియు సృష్టి ఆది నుండి భారత యుద్ధం వరకు సమస్త దేశములకు రాజశాసనము కేంద్రస్థానము భారతదేశములోనే స్థిరపడి ఉండెనని తేలుచున్నది. అందుకు నిదర్శనముగా సుమారు ఐదు వేల సంవత్సరముల నాడు జరిగిన భారత యుద్ధము గొప్ప ప్రపంచ యుద్ధమనియు అట్టి యుద్ధమునకు యూరపు దేశపు బిడాలాక్షుడు, చైనా దేశపు భగదత్తుడు, ఈరాన్ దేశపు శల్యుడు మొదలగు విదేశముల రాజులందరూ భారత యుద్ధమునకు తప్పనిసరిగా భారతదేశపు రాజుల ఆజ్ఞ శిరసావహించి వచ్చిరనియు భారతమనడి ఇతిహాసములో చెప్పబడి ఉన్నది. అట్లే ఉపనిషత్తుల యందును స్మృతుల యందును మొదలగు భారతదేశపు చరిత్ర గ్రంథములలోను భారతీయులందు పూర్వము అనేకులు మహావిజ్ఞాన సంపన్నులు గలరని చెప్పబడి ఉన్నది. అందలి కొందరి మహాత్ముల యొక్క మేధా సంపత్తిని గూర్చి క్రింద వివరింపబడుచున్నది.